Hii friends, cross cut బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు భుజాలు జారకుండా అలాగే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ పైన పిక్లో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్తో అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్స్ పార్ట్కి డబుల్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేయాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టీ నుంచి చంక దగ్గర ఆర్మ్ హోల్ కరువు ఉంటుంది కదా, అక్కడ వరకు లాగినట్టు వస్తుందా? అలా రాకుండా ఉండాలి అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే మీరు అడిగిన డౌట్స్ని మీరే మిస్ అయిపోతారనమాట. కాబట్టి వీలైనంత వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేశానో ఆ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ నేను ఏ విధంగా అయితే ప్లేస్ చేశానో అలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ 16.5 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి 33 ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఇలా బ్లౌజ్ పొడవును కూడా తీసుకోవాలి. ఇక్కడ నాకు 12.5 ఇంచెస్ అనేది బ్లౌజ్ పొడవు వచ్చింది. ఇలా అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాక్ సైడ్కైనా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పై వైపున కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి కుట్టును వదిలేసి మనకి బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు నాకు 12.5 ఇంచెస్ అనేది బ్లౌజ్ పొడవు వచ్చిందనమాట. నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి చంక దగ్గర మనకి స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు ఆర్మ్ హోల్ లూజ్ అనేది 8 ఇంచులు వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి నేను 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు కొంచెం తగ్గారనమాట, అందువల్ల బాగా లూజ్గా ఉంది చంక దగ్గర అని అన్నారు. అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను. ఆల్రెడీ ఈ బ్లౌజ్కి కూడా నేను స్టిచ్ వేసున్నాను. అందువల్ల ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ మూడు కొలతలు మనం తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో అలా టైట్గా ఎందుకు వస్తుందంటే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల అనమాట. అందువల్ల మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఆ టైట్ అనేది లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 33 ఇంచులు కదా, 33ని 4 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ వచ్చింది కదా, కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం మీరు 1.5 ఇంచెస్ అయినా తీసుకోండి, 1.75 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే 1.75 ఇంచెస్కి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు 2 ఇంచులైనా తీసుకోండి, మీ ఇష్టం అన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని కట్ చేస్తున్నాను కాబట్టి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. బాడీ మెజర్మెంట్స్తో మెజర్ చేసేటప్పుడు మనం ఖర్చు అనేది కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచెస్ కదా, క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. 12.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు తీసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మనకి టోటల్గా 13.5 ఇంచెస్ అనేది బ్లౌజ్ పొడవు వస్తుంది. ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్లో నుంచి కాజా బెల్ట్ని వదిలేసి హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. ఇలా చెక్ చేసి ఇక్కడ కాజా బెల్ట్ను మాత్రం వదిలేసి మార్కింగ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, ఇక్కడ నాకు 27.5 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ బ్లౌజ్ అనేది 4 భాగాలుగా ఉంటుంది కాబట్టి 27.5 ఇంచెస్ని 4 చేత భాగించాలి. లేదా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ 7 ఇంచులకి ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. అంటే 6 పైన 9 గీతలు కరెక్ట్గా మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ నేను ఖర్చు 1.25 ఇంచెస్ ఉంది, నేను ఆల్రెడీ 1.75 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కాబట్టి నాకు డాట్స్లోకి క్లాత్ అనేది సరిపోతుంది. ఖర్చు సైడ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే నడుము లూజ్కి ఇక్కడికి మార్కింగ్ వస్తుంది. నెక్స్ట్ డాట్లో కూడా మనకి ఖర్చు ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది 33 ఇంచులు, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ 5 ఇంచులకు మాత్రమే మార్క్ చేసుకోవాలి, అంటే ఫుల్ షోల్డర్ అనమాట. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా 1.75 ఇంచెస్ ఉంది. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మిగిలింది నెక్ విడ్త్లోకి వస్తుంది. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో ఆ ఫోల్డింగ్ని ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పైకి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ అంటే మనకి 5 గీతలు కదా, హాఫ్ ఇంచ్ అంటే పావు ఇంచ్ అంటే 3 గీతలు అన్నమాట టేప్లో.
నెక్స్ట్ ఇక్కడ 2.5 ఇంచెస్ అనేది నెక్ వెడల్పు కాబట్టి సేమ్ మార్కింగ్ని పై వైపుకి ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్లోనే మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను పాట్ నెక్ని డ్రా చేస్తున్నాను. పాట్ నెక్ని డ్రా చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఖర్చుతో సహా 9 ఇంచులు ఉంది కదా, ఈ 9 ఇంచుల్ని మనం 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. అంటే మనకి 3 భాగాలుగా తీసుకోవాలి. 9ని మనం 3 చేత భాగిస్తే మనకి 3 ఇంచులు వస్తుంది కదా, అంటే 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇలా అయినా టేప్ని ఫోల్డ్ చేసి చెక్ చేసుకోండి. లేదా 9ని 3 భాగాలుగా చేస్తే మనకి 3 ఇంచులకి మార్కింగ్ వచ్చింది కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ ఉంది చూసారా, ఈ మార్కింగ్ దగ్గర లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మీరు ఎంత బ్రాడ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. క్రింది వైపున అనేది బ్రాడ్ మీ ఇష్టం అనమాట. పై వైపున మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోతుంది. పై వైపున ఎక్కువ బ్రాడ్ ఇచ్చామంటే పై వైపున క్లోజ్ అయిపోతుంది అనమాట నెక్. అందువల్ల పై వైపున మాత్రం హాఫ్ ఇంచ్ చాలు. ఈ క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వండి, ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి, 1 ఇంచ్ అయినా ఇవ్వండి, 1.25 ఇంచెస్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. క్రింది వైపున బ్రాడ్ అనేది మీ ఇష్టం అనమాట. పై వైపున మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఈ విధంగా మనం నెక్ని అంటే పాట్ నెక్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా నీట్గా పాట్ నెక్ని డ్రా చేసుకోవాలి. పై వైపున మార్కింగ్ ఉంది కదా, అక్కడ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. లేదు కొంచెం క్లోజ్ అయినా పర్వాలేదు అని అనుకుంటే అక్కడ ముప్పావు ఇంచ్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా మనం పాట్ నెక్ని చాలా ఈజీగా ఈ చిన్న ట్రిక్తో మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అని అంటే ఫస్ట్ మనం ఆర్మ్ హోల్ డౌన్ని 5 ఇంచులకి మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా పై వైపు నుంచి ఇలా 5 ఇంచులకి మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడికి ఎంతైతే మార్కింగ్ ఉందో సేమ్ మార్కింగ్ని ఇలా 5 ఇంచులకి మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ మనకి ఫుల్ షోల్డర్ కూడా 5 ఇంచులు కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఈ ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, అక్కడ 1.5 ఇంచెస్కి తప్పకుండా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బాగా టైట్గా వేసుకునే వాళ్ళకు మాత్రమే 1.25 ఇంచెస్ అనేది ఇవ్వాలన్నమాట. నేనైతే 1.5 ఇంచెస్ ఇచ్చాను. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో నేను లైన్స్ని డ్రా చేశాను కదా, ఇలా డ్రా చేయడం వలన ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా డైరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చాలా ఈజీగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఈ కర్వ్డ్ స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు 7 ఇంచులు వచ్చింది. అంటే మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అవ్వలేదన్నమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇలా 7 ఇంచులకి వచ్చింది కదా, అంటే 7.5 ఇంచెస్ రావాలి. కాబట్టి మనం ఒక పావు ఇంచ్ అనేది క్రిందికి మార్క్ చేసుకుందాం. అంటే మనం తీసుకున్న ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మీకు చంక దగ్గర టైట్ అయిపోతుంది. అంటే మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది తక్కువ వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో చంక క్రింది వైపుకు లాగినట్టుగా వస్తుంది అని ఒక సిస్టర్ కామెంట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ తప్పు చేసుంటారు సిస్టర్, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అని అంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది 7.5 ఇంచెస్కి రావాలి. అంటే 7 ఇంచులు అంటే తగ్గింది కదా, ఇలా తగ్గింది అని అంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో ఒక గీతలాగా వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్లో మనకి ఫ్లాట్గా ఉంటుంది స్కిన్ అనేది, ఫ్రంట్ పార్ట్లో మన లేడీస్కి చెస్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు గీతలాగా లైన్ వస్తుందన్నమాట. అలాగే frontpart టైట్ అయిపోతుంది. ఇక్కడే తప్పు చేస్తుంటారు సిస్టర్, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పావు ఇంచుకి మార్క్ చేసుకొని సేమ్ ఫస్ట్ ఎలా అయితే డ్రా చేసామో అలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని ఈ విధంగా మనకి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా, చూసారా? ఇలా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఖచ్చితంగా బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ లూజ్ అనేది కానీ టైట్ అనేది కానీ రాదనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మీరు ఇలా ట్రై చేయండి సిస్టర్, తప్పకుండా మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. మీకు ఫ్రంట్ పార్ట్లో అన్నారు కదా, హుక్స్ పట్టి లేదా కాజా పట్టి దగ్గర నుంచి చంక క్రింది వైపుకు లాగినట్టుగా టైట్గా ఒక గీతలాగా వస్తుందన్నారు కదా, ఇలా ట్రై చేసి చూడండి, మీకు సొల్యూషన్ అయితే వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒక సైడ్ ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు జాయింట్ రాదు అని అంటే ఓకే, ఇలా ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు జాయింట్ వస్తుంది హ్యాండ్స్ పార్ట్కి అని అనుకుంటే క్లాత్ని ఒక సైడ్ మాత్రం 2 లేయర్స్ ఉంచేసి సెకండ్ సైడ్ మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి మార్కింగ్ వేసుకుంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బ్లౌజ్ అనేది చాలా చిన్న బ్లౌజు, అలాగే చాలా సన్నగా ఉంటారు, అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి నాకు జాయింట్ అయితే రాదు. కాబట్టి క్లాత్ని నేను వీడియోలో 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను కదా, ఈ విధంగా అయితే ప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా చెక్ చేసుకొని నీట్గా ఇలా సర్దుకోవాలన్నమాట. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున డబుల్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది సరిపోతుంది అనమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకోవాలి క్రింది వైపున. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా 6.25 ఇంచెస్ ఉంది. అలా హ్యాండ్ లూజ్ని చెక్ చేసేటప్పుడు రైట్ సైడ్ చెక్ చేయకూడదు, ఇలా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్ ఉంది.
ఇలా మార్క్ చేసుకొని మనం నీట్గా ఈ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. చూసారా, హ్యాండ్ పొడవు వచ్చేసి 6.25 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. కరెక్ట్గా 6.25 ఇంచెస్కి ఇలా మార్క్ చేస్తున్నాను అనమాట. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే టోటల్గా మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 6.25 ఇంచెస్ కాబట్టి ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే 7.25 ఇంచెస్కి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కానీ మనకి ఖర్చుతో సహా 7 ఇంచులు అయ్యింది కాబట్టి ఇక్కడ మనం సగాటికి హ్యాండ్ డౌన్ని తీసుకోకూడదు అనమాట. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను 3 ఇంచులకి హ్యాండ్ డౌన్ అయితే తీసుకున్నాను. హ్యాండ్స్కి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1.75 ఇంచెస్ని మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 7.25 ఇంచెస్కి ఇలా హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ పావు ఇంచి తగ్గిస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్కి పై వైపున కర్వ్ ఉంటుంది, కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 1.35 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో కొంచెం ఇలా ప్లేస్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ టక్స్ పాయింట్ అలాగే correct hand loose tucks point ఉంది కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేయడం కోసం ఈ హ్యాండ్స్ పార్ట్ని ఓపెన్ చేసుకొని నెక్స్ట్ మనకి టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ని ఓపెన్ చేసుకొని ఈ పై వైపున టక్స్ పాయింట్ దగ్గర 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న హ్యాండ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోత్ అనేది సరిపోతుంది అనమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని నేను ఎలా అయితే కరెక్ట్గా ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా, అలాగే ఈ పై వైపు నుంచి ఈ క్రింది వైపుకి హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా హ్యాండ్కి లోతునైతే డ్రా చేసుకోవచ్చు అనమాట. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్ దగ్గర లూజ్ అనేది అస్సలు రాదనమాట. ఆల్రెడీ ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్లో నేను లోతుని అన్నీ కరెక్ట్గా కట్ చేస్తున్నాను, కానీ ఫ్రంట్ పార్ట్లో లోతు అలాగే హ్యాండ్స్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ లోతుని కట్ చేసేటప్పుడు ఇవి రెండు కరెక్ట్గా రావట్లేదు అని అన్నారు కదా. ఎందుకంటే మీరు ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతే తీయాలి, అలాగే హ్యాండ్స్ పార్ట్కి కూడా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతే తీయాలి. అలా కరెక్ట్గా లోతు తీసినప్పుడు ఈ రెండు అంటే ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ తప్పు చేస్తున్నారో. ఇలా back part hands part cutting complete అయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది, అయినా కూడా మనం వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ అనేది చాలా క్రిందికి ఉంటుంది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఉండదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా మనకి నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ కదా, పై వైపుకి కరెక్ట్గా 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే మనకి నెక్ వెడల్పు అనేది ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. అంతేకాని కరెక్ట్గా పై వైపుకి స్ట్రైట్గా లైన్ డ్రా చేశారు అంటే ఈ నెక్ వెడల్పు అనేది తక్కువైనా అవ్వచ్చు, ఎక్కువైనా అవ్వచ్చు. నెక్ అనేది బ్రాడ్ అయినా అవుతుంది, లేకపోతే టైట్ అన్నా అయిపోతుంది అనమాట. కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఎంత నెక్ వెడల్పు ఉందో సేమ్ అదే మెజర్మెంట్ని ఫ్రంట్ పార్ట్లో కూడా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్స్ అన్నీ మీకు నీట్గా కనిపించడం కోసం ఇలా లైన్ అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసేటప్పుడు అలాగే బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా నోట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. బిగినర్స్కి లోతు అనేది కరెక్ట్గా ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అనేది కరెక్ట్గా తెలియదు కదా, ఇలా డ్రా చేసుకొని మార్క్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ ఒక 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుందని మాత్రం అనుకోవద్దు. మనకి షేప్ బెల్ట్ కోసం ఇలా మార్క్ చేసుకుంటాం అంతే. కానీ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంతైతే ఉంటుందో అక్కడికే ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకుందాము. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో ఇలా ప్లేస్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కస్టమర్కి చెస్ట్ అనేది చాలా తక్కువ, కానీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా నీట్గా రావాలన్నమాట. చెస్ట్ తక్కువగా ఉంది కదా అని మనం ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళేలా మాత్రం కట్ చేయకూడదు. వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఈ నెక్ డీప్ దగ్గరికి ఒక లైన్ని డ్రా చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఇలా 6 ఇంచెస్ పైన ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నేనైతే 6.25 ఇంచెస్కి నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. ఇలా కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి 6.25 ఇంచెస్కి నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం అన్నమాట. సేమ్ మార్కింగ్ని ఇంకొక ఇక్కడ కూడా మార్క్ చేసుకుంటే మనకి నెక్ని మార్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చింది కదా, నీట్గా పావు ఇంచుకు మాత్రమే లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ మీకు పావు ఇంచి బ్రాడ్ కావాలంటే బ్రాడ్ తీసుకోండి, లేదు నాకు అంత బ్రాడ్ వద్దు అనుకుంటే ఈ బాక్స్లోనే మనం నెక్ని అయితే డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేను పావు ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను. పావు ఇంచ్ అంటే 3 గీతలు అన్నమాట టేప్లో. ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇలా మీకు బ్రాడ్ ఎక్కువ కావాలి అని అంటే ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. మాకు అంత బ్రాడ్ వద్దు, చిన్నగా ఉండాలి నెక్ అని అంటే ఫస్ట్ నేను కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేశాను కదా, ఆ విధంగా ప్లేస్ చేసుకొని మనం నెక్ని అయితే డ్రా చేసుకోవాలన్నమాట. పావు ఇంచుకి బ్రాడ్ వచ్చేలా నెక్ని అయితే డ్రా చేశాను. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది. మనం డ్రా చేసిన నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఒక పావు ఇంచుని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ మీకు నీట్గా అర్థం అవడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. మనకి పావు ఇంచి ఖర్చు ఉంటుంది కదా మెడ పీస్ని స్టిచ్ వేయడం కోసం, ఈ పావు ఇంచుని వదిలేసి ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా రావాలన్నమాట. అప్పుడే మనం కట్ చేసిన ఈ నెక్ అనేది, అంటే మనం డ్రా చేసిన ఈ నెక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. అంటే మనకి షేప్ బెల్ట్ అలాగే మిడిల్లో ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ ఉంటుంది కదా, అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ నేను 3/4 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఖర్చుతో సహా నాకు 12 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఇలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా 12 ఇంచులు అనేది వచ్చిందనమాట. పై వైపున మనం హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాం కదా, ఆ ఖర్చును వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచులు కదా, కరెక్ట్గా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది అక్కడికి వస్తుంది. మనం 2 ఇంచులకి మార్క్ చేసాం కదా అని అక్కడికి రాదు ఫ్రెండ్స్. చూసారా, కరెక్ట్గా ఇలా 12 ఇంచులకి ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగకూడదు. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి మనం 2 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఇలా ఒక పావు ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్ అనేది సరిపోతుంది. లేదా ఇలా అయినా మార్క్ చేసుకోండి, లేదా ఈ షోల్డర్ మిడిల్లోంచి ఒక లైన్ని డ్రా చేసుకున్నా కూడా ఈజీగా అర్థమవుతుంది అనమాట.
నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం ఈ క్రింది వైపున నేను 2 ఇంచులకి మార్క్ చేశాను కదా, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంది చూసారా, అంటే క్రాస్ షేప్లో మార్కింగ్ ఇచ్చాను కదా. ఈ మూడు ప్లేసెస్లో మనకి ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు సైడ్లు 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాను. అంటే ఇటు సైడ్ 1 ఇంచ్, అటు సైడ్ 1 ఇంచ్ అనమాట. ఇలా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ మనకి నడుము లూజ్ 7 ఇంచులు, అంటే ఒక్క పాయింట్ తక్కువ 7 ఇంచులు కాబట్టి కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. ఇటు పార్ట్లో నాకు 2.25 ఇంచెస్ వచ్చింది కదా, 2.25 ఇంచెస్ని వదిలేసి మనకి నడుము లూజ్ ఎక్కడికి వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నడుము లూజ్ 7 ఇంచులు ఇక్కడికి వచ్చింది, అంటే నాకు ఖర్చు అనేది సరిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లో నాకు ఎక్కువ ఖర్చు అనేది అవసరం లేదు, నాకు డాట్స్లోకి పోను ఖర్చు అనేది సరిపోతుంది అనమాట. ఇలా మనం చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా వచ్చింది అంటే డాట్స్లోకి ఖర్చు పోను నాకు సరిగ్గా సరిపోతుందంటే ఓకే. సపోజ్ డాట్స్లోకి పోను నాకు ఖర్చు సరిపోలేదు అని అంటే ఈ ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ కానీ, అంటే మనకి ఎంత ఖర్చు కావాలో 1.75 ఇంచెస్ కావాలంటే ఖర్చు కరెక్ట్గా 1.75 ఇంచెస్కి ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. అలాగే మీరు అడిగినట్టు ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఒక లైన్ లాగా టైట్గా వస్తుంది అని అన్నారు కదా ఫ్రెండ్, ఎర్రర్ అనేది అస్సలు రాదనమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ని నీట్గా లైన్ని డ్రా చేయలేదు, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నీట్గా నేను మార్క్ చేయలేదన్నమాట. ఇలా ఫస్ట్ డాట్ని కూడా ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు రెండు సైడ్ క్లాత్ అనేది ఈక్వల్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ ఇస్తాను. ఇక్కడ మీకు తెలియడం కోసం మాత్రమే నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఇలా మార్కింగ్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్ కదా, కానీ నేను షేప్ బెల్ట్ ఖర్చుతో సహా 9 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా 9 ఇంచులకి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ తీసుకోవాలి. మనకి ఫస్ట్ ప్లేస్లో ఎంత విడ్త్ అయితే ఉందో చెక్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్న దగ్గర చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకైతే 2 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకున్నాను అనమాట. అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, అందువల్ల 3 ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ మిడిల్లో 1.25 ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. అంటే 2.25 ఇంచెస్కి సెకండ్ ప్లేస్లో మార్క్ చేసుకున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో వచ్చిన మార్కింగ్కి పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 1 ఇంచ్ అనేది 3 ప్లేసెస్లో ఖర్చు తీసుకుంటున్నాను. అంటే 1.35 ఇంచెస్ వచ్చింది, 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ కర్వ్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్. షేప్ బెల్ట్ అనేది స్ట్రైట్గా అస్సలు రాకూడదు ఫ్రెండ్స్, ఇలా కర్వ్ షేపే రావాలి. అలాగే frontpart క్రింది వైపున కూడా కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని frontpart అనేది నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఎందుకంటే మనకి హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ సైడ్ వచ్చేది మనకు అర్థం అవడం కోసం అనమాట. ఇలా టక్స్ని ఇస్తే మనకి కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా frontpart అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలా మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇలా నీట్గా ప్లేస్ చేసుకొని, అంటే ఒరిజినల్ క్లాత్ పై వైపుని ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తున్నాను. బార్డర్ ఉంది కదా, ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ అనేది ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ నిల్చుని ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ కట్ చేసుకోవాలన్నమాట. అందువల్ల ఈ ఫ్లవర్స్ నీట్గా నిల్చుని ఉండేలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్లవర్స్ నీట్గా మనకి నిల్చుని ఉండేలా రావాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే ఉందో అలాగే ఫ్లవర్స్ నిల్చుని ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకున్నాను. ఇలా back part, front part, hands part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్తో invisible thread piping అయితే స్టిచ్ వేస్తాను. అలాగే హ్యాండ్స్ పార్ట్కి ఆల్రెడీ బ్లౌజ్ పీస్లో వైలెట్ కలర్ అయితే తీసుకున్నాను. హ్యాండ్స్ పార్ట్కి డబుల్ పైపింగ్ని ఈ వైలెట్ కలర్ అలాగే ఈ గోల్డ్ కలర్తో ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.